హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో మరో కొత్త వీడియోతో ఆ, అందరికీ యూజ్ అయ్యే టాపిక్తో మీ ముందుకు వచ్చాను. తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే అందరికీ యూజ్ఫుల్ అయ్యే టాపిక్ ఇది. సో మనం ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసి చేయాలనుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఆల్రెడీ యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు కావచ్చు, లేదంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి ఇంకా అంటే వాళ్ళకున్న ఛానల్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఆ, తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఈ వీడియోలో మనం ప్రజెంట్ మొత్తం ఏఐ నడుస్తుంది కదా, సో ఎక్కడ చూసినా ఏఐ నుంచి ఏఐని ఎలా యూస్ చేసుకోవాలి మనం అనే టాపిక్ మీద డిస్కషన్స్ జరుగుతున్నాయి కదా. So A I free A I tool use చేసి కంటెంట్ని ఎలా క్రియేట్ చేయాలి, ఎంత I mean వ్యూవర్స్కి ఎంగేజ్ చేయొచ్చు, సో ఈ టాపిక్ మీద అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. Okay, so now let's not wait further, get into the topic. Before that please subscribe to the. So మనకున్న ఫ్రీ టూల్ వచ్చేసి Gemini A I. So let's dive into that. Okay, so ఈ జెమినీ ఏఐలో ఫస్ట్ అయితే మనం ఆ, ఒక మోడల్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఆ, ఈ మోడల్ని సెలెక్ట్ చేసుకున్నాను, two point five flash. And then ఇక్కడ నేను ఒక ఈమెయిల్ ఐడితో లాగిన్ అయ్యాను. సో తప్ప ఈరోజు అయితే నేను గూగుల్ జెమినీని యూస్ చేసి కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి ఫర్ యూట్యూబ్ అనే ఈ టాపిక్ మీద డిస్కస్ చేద్దాం. సో నేను సేమ్ అదే ఇక్కడ ఇస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, how to use Gemini for creating YouTube content అని ఇచ్చేసి నేను సబ్మిట్ చేస్తాను. సో ఇదేం చేస్తుందంటే జెమినై అనే ఈ టూల్ యూస్ చేసి కంటెంట్ ఎలా క్రియేట్ చేయొచ్చు అనేది మనకు స్టెప్స్ ఇస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఫస్ట్ ఏమంటుంది, ఐడియా క్రియేషన్ అంటుంది, తర్వాత స్క్రిప్ట్ రైటింగ్ అండ్ అవుట్లైనింగ్ అంటుంది, తర్వాత వీడియో జనరేషన్ అంటుంది, తర్వాత యూట్యూబ్ ఎస్ఈఓ ఆప్టిమైజేషన్ అంటుంది, ఫైనల్గా మనకి అదర్ content creation అసిస్టెన్స్ అని కూడా చెప్తుంది. ఓకేనా? సో ఇప్పుడు ఇంత కంటెంట్ నేను చదవాలంటే నాకు కొంచెం, సో ఈ ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు మనకు అవుట్పుట్ అనేది వచ్చింది. సో దీంట్లో మనకి చాలా పాయింట్స్ ఇచ్చారు. సో ఫైవ్ పాయింట్స్ ఇచ్చారు. సో ఈ ఫైవ్ పాయింట్స్ని మనం చదవడానికి చాలా టైం పడుతుంది, అంటే మనం గ్రాఫ్స్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో దీన్ని ఏం చేయొచ్చు మనం ఈజీగా విజువలైజ్ చేసుకోవడానికి ఒక హ్యాక్ చెప్తాను నేను. సో దీన్ని మనం ఏం చేయాలంటే convert above content to infographic using canvas అనే ఒక ప్రాంప్ట్ ఇచ్చి ఇక్కడ కాన్వాస్ అనే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇదేం చేస్తుందంటే ఏదైతే ఆ కంటెంట్ ఉన్నిందో ఈ కంటెంట్ని మనం ఇక్కడ క్రియేట్ ఇన్ఫోగ్రాఫిక్ అని సెలెక్ట్ చేసుకొని రావాలి. అలా సెలెక్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే ఈ మొత్తం కంటెంట్ ఏదైతే ఇక్కడ ఉందో మనకి, సో సి ఇక్కడైతే మనకి ఇది సమ్ కోడ్ ఏదో రాస్తూ ఉంది. సో మనకి ఇది అవసరం లేదు. So will wait for. So ఇలాంటి ఎన్నో informative videos using A I. So మన ఛానల్ ఏంటంటే కంప్లీట్గా సో ఏఐ అండ్ ఏఐ టూల్స్ని యూస్ ఎలా యూస్ చేసుకోవాలి అన్న టాపిక్ మీద మన ఛానల్ ఉంటుంది. సో that తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ మీ దగ్గరకు వస్తాయి. ఓకే, ఇప్పుడు చూడొచ్చు మనం ఏదైతే ఇక్కడ మనకి టెక్స్ట్ ఫామ్లో అవుట్పుట్ వచ్చిందో, ఐడియా జనరేషన్ ఎలా వచ్చిందో, సో దాన్ని విజువలైజ్డ్ కంటెంట్ లాగా మనం చూస్తున్నాం. సో దాన్ని బట్టి ఏంటంటే మనకి ఫాస్ట్గా గ్రాఫ్ చేసుకొని ఇన్ఫర్మేషన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. సో నేను ఇక్కడ షేర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, లింక్ కాపీ చేశాను. సో వేరే ట్యాబ్లోకి వెళ్ళి ఇది ఇన్సర్ట్ చేసామంటే మనకి ఫుల్ పేజ్ వస్తుంది. ఓకేనా? ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మనం super charge your YouTube content అనే ఒక టైటిల్ ఇచ్చారు. Okay fine. A visual guide to using Gemini A I. So ఇదేమంటున్నారంటే visual guide ఏదైతే మనకి టెక్స్ట్ ఫామ్లో కంటెంట్ ఉంది కదా, దీన్ని విజువల్ ఫామ్లోకి యూజింగ్ జెమినీ ఏఐ క్రియేట్ చేసాం మనం. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు. ఓకే, I'm మళ్ళీ ఇక్కడికి వస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ ఏమంటుందంటే the content creation life cycle అంటుంది. సో ఒక లైఫ్ సైకిల్ అంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఈ టాపిక్ చెప్తుంది. సో ఫస్ట్ అయితే మనకి the creative spark ideation. So మీరు ఏదైనా టాపిక్ కావచ్చు. సో నేను సెలెక్ట్ చేసుకున్న టాపిక్ ఏంటి, how to use Gemini A I for YouTube content creation నా టాపిక్. సో మీరు మీకు నచ్చిన టాపిక్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఫస్ట్ అయితే ఫస్ట్ స్టెప్ వచ్చేసి అంటే మీరు ఏ నిచేలో ఉన్నారు అంటే ఇప్పుడు మీరు గేమింగ్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటారు, లేదంటే వ్లాగింగ్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటారు, సో లేదంటే ట్రావెలింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు, లేదా కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు. సో ఈ మీకు నచ్చిన నీష్లో ఒక ఐడియాని క్రియేట్ చేయాలి. అంటే ఏ టాపిక్ మీద మీరు వీడియో క్రియేట్ చేయాలనుకుంటున్నారు అనేది ఫస్ట్ స్టెప్. సో ఇది అయిపోయిన తర్వాత సో దీని నుంచి మనకి ఏమొస్తుంది, ఒక ప్రాంప్ట్ రావాలి. సో ఈ ప్రాంప్ట్ ఈ ప్రాంప్ట్ మనం క్రియేట్ చేసుకోవాలి. ఆ ప్రాంప్ట్ ఇచ్చాము అంటే మనకు కంటెంట్ వస్తుంది. ఓకేనా? సో అలా ఇచ్చిన స్టెప్ వన్ యూస్ చేసుకొని నేను ఈ కంటెంట్ మొత్తం వచ్చింది నాకు. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటంటే crafting the narrative scripting. So scripting phase అన్నట్టు. సో ఈ ఫేజ్లో మనం ఏం చేయాలంటే అగైన్ సో మనం ఈ స్టెప్ టూలో స్టెప్ టూని ఒక ప్రాంప్ట్ లాగా క్రియేట్ చేసి, ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీడియో చేయాలనుకున్నాను కదా, దీంట్లో స్టెప్ వన్ ఉంది, స్టెప్ టూ ఉంది, స్టెప్ త్రీ ఉంది, స్టెప్ ఫోర్ ఉంది, స్టెప్ ఫైవ్ సిక్స్ కూడా ఉన్నాయి. సో ఈ సిక్స్ స్టెప్స్కి ఈచ్ స్టెప్కి ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేయాలి. సో that ఏంటంటే మనకి ఈజీగా సేమ్ ఫస్ట్ స్టెప్ వన్లో నేను ఎలాగైతే ఇప్పుడు ఇన్ఫోగ్రాఫిక్ క్రియేట్ చేశాను కదా, ఈజీగా ఉంది నాకు విజువలైజ్ చేసుకోవడానికి, అంటే చెప్పడానికి. అలాగే మీరు కూడా ఈచ్ స్టెప్ని ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేసి ఈ ఇన్ఫోగ్రాఫిక్ క్రియేట్ చేశారు అంటే మీకు కంటెంట్. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఈ టూల్స్ యూస్ చేసుకొని వీడియో కంటెంట్ని మనం మీకు అలా మీరు ఏఐ యూస్ చేసి వీడియోస్ చేయాలనుకుంటే చేయొచ్చు. లేదంటే లేదు మాకు ట్రావెలింగ్ వీడియోస్ ఉన్నాయి లేదా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి అంటే వీడియో కంటెంట్ ఆల్రెడీ ఉంది. సో ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ప్రాసెస్ ఫాస్ట్ ట్రాక్ చేయడానికి. సో నెక్స్ట్ ఏంటంటే maximizing reach and S E O optimization. So ఇక్కడ ఏంటంటే మనకి మన వీడియో చాలామందికి రీచ్ అవ్వాలి అన్నా, లేదంటే కీవర్డ్స్ కానీ, లేదంటే క్యాచీ టైటిల్స్ మంచిగా ఉండాలన్నా, వీడియో డిస్క్రిప్షన్స్ ఇవన్నీ కూడా మనం యూస్ చేయాలని మనకి జెన్ జెమినీ ఏఐ ఒక స్టెప్ చెప్తుంది మనకి. నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే ఫినిషింగ్ టచెస్ అంటే thumbnail generation. So next thumbnail generate చేయాలని చెప్తుంది. తర్వాత మనం ప్రమోషన్ చేయాలనుకుంటే ప్రమోషన్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఫైనల్గా కమ్యూనిటీ ఎంగేజ్మెంట్. సో అంటే వీడియో క్రియేట్ చేసి పోస్ట్ చేసిన తర్వాత కామెంట్స్ వస్తాయి కదా, ఆ కామెంట్స్ రెస్పాండ్ అవ్వడానికి కూడా మనం ఏఐ యూస్ చేసుకోవచ్చు. Next so final final touch అన్నట్టు. సో ఫైనల్గా ఇదేం చెప్తుందంటే క్రియేటర్స్ చెక్ లిస్ట్ అంటే be specific in your prompts. So మీరు ఏదైనా సరే ఆ వీడియో క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈచ్ స్టెప్కి ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేసి ఆ ప్రాంప్ట్ని అవుట్పుట్ వస్తుంది కదా, సో అందులో నుంచి కంటెంట్ మీరు చెప్పచ్చు. అంటే ఆ ఆ కంటెంట్ యూస్ చేసుకొని సి మన బేసిక్ ఐడియా ఏంటి ఈ వీడియోకి కంటెంట్ గ్యాదర్ చేయడం using A I, free A I. So వీడు ఏమంటున్నాడు, ప్రాంప్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా స్పెసిఫిక్ ఉండాలి అంటున్నాడు. నెక్స్ట్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇది ఇస్తుంది కదా, దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి. అంటే మల్టీ వేరే వెబ్సైట్స్ కానీ లేదంటే మళ్ళీ చాట్ జీపీటీ యూస్ చేసి కానీ ఫ్యాక్ట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇన్ఫర్మేషన్ చెప్తున్నామో అది కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత ఇంకోటి అంటే హ్యూమన్ టచ్. అంటే సి ఇదైతే కంటెంట్ ఇచ్చింది, తర్వాత మనం చెప్పే ప చెప్పే వే ఉంటుంది కదా, సో ఆ వే కూడా ఎలా ఉండాలి అనేది కూడా యాడ్ చూసుకోమంటున్నాడు. ఫైనల్గా ఏదైతే మనం వీడియో క్రియేట్ చేయాలనుకుంటున్నామో అది రిఫైన్ చేయమంటున్నాడు. అంటే సి ఫస్ట్ టైం మీరు వీడియో రికార్డ్ చేశారు, చూసుకో చూసుకోవాలి మనం ఫస్ట్ ఎలా ఉందనేది, లేదా ఎవరికైనా చూపించాలి ఫ్రెండ్స్కి. నెక్స్ట్ దీన్ని బేస్ చేసుకొని ఇంకొక ఫార్మాట్ ఆఫ్ the video చేస్తాం, version two, version three. So అలా one or two version record చేసినప్పుడు బెస్ట్ అవుట్పుట్ అనేది వస్తుంది మనకి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్, సో చూడొచ్చు, ఇది ఒక సింపుల్ గైడ్ అన్నట్టు మనకి. సో ఏ టాపిక్ మీద అయినా సరే వీడియో ఎలా క్రియేట్ చేయాలి, ఒక మనకి ఏ ఐడియా ఉండదు కదా, సో it will ఇదే ఇది వచ్చేసి మనకి ఒక ఐడియా ఇస్తుంది ఎలా క్రియేట్ చేయాలనేది. ఒక తర్వాత నేను ఈ ప్రాంప్ట్ ఇచ్చాను, ఎందుకంటే నేను ఇండియన్ ఎకానమీ మీద ఒక వీడియో క్రియేట్ చేయాలనుకుంటున్నాను. ఇది అవుట్పుట్ ఇచ్చింది కదా, సో అవుట్పుట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ టాస్క్ మన రెడీగా ఉంది కదా. సో నెక్స్ట్ టాస్క్ ఏమంటే convert above content in above content into infographic యూజింగ్ కాన్వాస్ అన్నాను. ఇది సెలెక్ట్ చేసుకోవాలి, గుర్తుంది కదా. సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ఇచ్చాము అంటే సో ఇదేం చేస్తుందంటే నెక్స్ట్ విజువలైజ్డ్ కంటెంట్ వస్తుంది మనకి. సి సో ఇప్పుడు నేను ఇండియన్ ఎకానమీ మీద వీడియో చేయాలనుకున్నాను, కానీ నాకు నో క్లూ, అంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఏ ఏ కంటెంట్ యూస్ చేయాలి, అండ్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్, ఆ ఇన్ఫర్మేషన్ కానీ ఇవన్నీ గ్యాదర్ చేయాలి. సో నాకు కంప్లీట్ నో ఐడియా. కానీ ఇప్పుడు యూజింగ్ this నేను కంటెంట్ అయితే నేను ఒక ఒక బేసిక్ కంటెంట్ అయితే క్రియేట్ చేయగలుగుతున్నాను. ఓకేనా, చూద్దాం. సో యా ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక ఐడియా వచ్చింది నాకు. సో ఇది షేర్ చేస్తాను, షేర్ చేసి ఇక్కడికి వచ్చి పేస్ట్ చేస్తాను. సో ఇప్పుడు ఏమైందంటే నాకు ఒక ఒక బేసిక్ ఐడియా వచ్చింది. So okay, so fast growing and major economy, so title అయితే వచ్చింది ఒకటి. తర్వాత రిజిలియంట్ ఎకానమీ అనేది ఒక స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ అనేది ఒక ఓకే. సో నేనేం చేయొచ్చు అంటే ఒక అవుట్పుట్ వచ్చింది కదా, so current state and highlights. So high first అయితే మనం హైలైట్ డిస్కస్ చేయాలి అనే దాని మీద అదే మాట్లాడచ్చు. So fastest growing major economy, తర్వాత release resilient economy, cooling inflation, తర్వాత healthy forex reserves, record exports పెరుగుతున్నాయి, తర్వాత కీ సెక్టర్స్ గ్రోత్ ఎలా ఉందనేది కూడా. సో ఈ టాపిక్ మీద మనం మాట్లాడచ్చు ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి డ్రైవర్స్ ఆఫ్ గ్రోత్, అంటే ఏ పారామీటర్స్ గ్రోత్ అంటే ఈ ఎకానమీని గ్రోత్ చేస్తున్నాయి అంటే డెమోగ్రాఫిక్ డివిడెండ్. సో దీని మీద దీని గురించి మాట్లాడచ్చు. నెక్స్ట్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ గురించి మాట్లాడచ్చు, స్ట్రాంగ్ డొమెస్టిక్ కన్జంప్షన్ గురించి మాట్లాడచ్చు, తర్వాత గవర్నమెంట్ రీఫార్మ్స్ గురించి మాట్లాడచ్చు. నెక్స్ట్ ఏంటి, ఛాలెంజెస్ అండ్ రోడ్ బ్లాక్స్, అంటే ఈ ఎకానమీకి ఏవి ఇబ్బందిగా ఇబ్బందికరంగా మారాయి, సో దాని గురించి మాట్లాడచ్చు. నెక్స్ట్ ఏంటంటే కీ ఎకనామిక్ ఇండికేటర్స్, సో వీటన్నిటి గురించి అంటే ఇప్పుడు జీడిపి గ్రోత్ రేట్ ఎలా ఉంది, ఇన్ఫ్లేషన్ ఎలా ఉంది, తర్వాత అన్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎలా ఉంది, తర్వాత ఎఫ్డిఐ ఎఫ్పిఐ ఎలా ఉన్నాయి, తర్వాత trade balance imports and exports ఎలా ఉన్నాయి, ఫారెక్స్ రిజర్వ్స్ ఎలా ఉన్నాయి. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ సింపుల్గా ఒక ప్రాంప్ట్ నుంచి ఒక టూ ప్రాంప్ట్స్ నుంచి మనకు వీడియో చేయడానికి గల కావాల్సిన ఇన్ఫర్మేషన్ మోస్ట్లీ మనకు వచ్చింది. సో మీరు ఏదన్నా ఇంకొక సో దీని గురించి మీరు ఇంకొక ఇంకా డీప్గా వెళ్ళాలనుకుంటే ఈ దీని దీని గురించి ఒక ప్రాంప్ట్ క్రియేట్ చేసి ఇచ్చామంటే అది కూడా మళ్ళీ మనం ఇన్ఫోగ్రాఫిక్ ఇలాగ క్రియేట్ చేసుకున్నామంటే మనకి కంటెంట్ అయితే మనకి అవైలబుల్ వస్తుంది కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం అంటే మన మన యూట్యూబ్ ఛానల్ ఏం చేస్తామంటే ఏఐని యూస్ చేసుకొని మన వర్క్.